హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఈరోజు మీకు ఎంతో ఫేవరెట్, చాలా ఇష్టమైన ఒక టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే మీ వ్యక్తితో మాట్లాడడం అనమాట. Question and answers with your person. So వాళ్ళు అసలు ఏమనుకుంటున్నారు, ఒకవేళ మీరు నో కాంటాక్ట్లో ఉన్నారా, లెస్ కాంటాక్ట్లో ఉన్నారా, విడిపోయి చాలా కాలం అయిందా, మీ వ్యక్తితో మాట్లాడాలనుకుంటున్నారు, మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, జనరల్ కలెక్టివ్ రీడింగ్. సో ఇది ఎంతమందికి రెజనేట్ అవుతుందో ఆ మెసేజెస్ మాత్రమే తీసుకోండి. కొంతమంది పబ్లిక్గా కామెంట్స్ పెట్టేస్తున్నారు, నాకు ఈ వ్యక్తికి మ్యారేజ్ అవుతుందా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా. సో అమ్మ, మీ పర్సనల్ డీటెయిల్స్ అనేది గోప్యంగా పెట్టుకోండి. అది సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద వేరే వాళ్ళ పేర్లు తీసి పెట్టడం అనేది మంచిది కాదు. మీకు కావాలంటే పర్సనల్ రీడింగ్ కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో లేదంటే లైవ్ రీడింగ్లో కూడా మీరు అడగచ్చు. అంతేగాని ఊరికే కామెంట్స్లో పెట్టేస్తే అది మీకు కాదు, అవతల వ్యక్తికి కూడా అది ఇదే అవుతుంది కదా, ప్రైవసీ అనేది ఉండదన్నమాట. ఓకేనా? So let us start the reading. So చూద్దాము ఈరోజు మీ వ్యక్తి మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళతో మాట్లాడదాం, సరేనా? అండ్ నేను షఫుల్ చేస్తున్నప్పుడు మీ వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరును 3 సార్లు తలుచుకోండి. ఆ తర్వాత మనం రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. ఓకే, సో ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు రీడింగ్స్ అనేవి రెజనేట్ అవుతాయి. So let us start the reading. మీ మనసులో ఉండే వ్యక్తి ఇప్పుడు ఏ ఎనర్జీలో ఉన్నారు? టెంపరెన్స్. ఓకే, సో వాళ్ళు ప్రస్తుతానికైతే చాలా మంచి ఎనర్జీలో ఉన్నారండి, బ్యాలెన్స్డ్గా ఉంది. అంటే మస్కులైన్, ఫెమినైన్ ఎనర్జీ బోత్ ఆ రెండు కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. చాలా క్లియర్ థింకింగ్ ఉంది. వాళ్ళ ఆలోచన అనేది కూడా చాలా క్లియర్గా ఉంది, చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. సో అన్నీ కూడా మంచిగా కరెక్ట్గా ఆలోచించగలిగే ఒక స్టేజ్లో అనేది కనబడుతున్నారు నాకు. చక్రాస్ అనేవి బ్యాలెన్స్లో ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ప్రస్తుతానికైతే మంచి ఎనర్జీలో ఉన్నారు. ఓకే, సో ఇంకా చూద్దాం. మీ పర్సన్ ఏమో ధనుసు రాశి అయ్యే అవకాశం ఉంది, సరేనా? ఇప్పుడు చూద్దాము వాళ్ళు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉండే వ్యక్తి వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, మా వ్యూవర్తో ఏం చెప్పాలనుకుంటున్నారు? Okay, knight of swords. Okay, వాళ్ళు ఏదో ఒక తుఫాన్లో చిక్కుకున్నారంటండి. సో దాని నుంచి బయటికి రావాలి, చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి అనేసి వాళ్ళు అనుకుంటున్నారు. సో మీ దగ్గర నుంచి ఒక క్లారిటీ అనేది, ఒక క్లియర్ కమ్యూనికేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో వాళ్ళు ఏదో ఒక విషయానికి మీ దగ్గర సంజాయిషి అడగాలనుకుంటున్నారు. నువ్వు ఎందుకు ఇలా చేసావు, అన్నట్టుగా వాళ్ళ మనసులో ఏదో ఒక డౌట్ అనేది ఉంది. సో దాన్ని అడగాలనుకుంటున్నారు. చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో కొంచెం గొడవ అయ్యే అవకాశం కూడా ఉంది. సో వాళ్ళు కోపంగా కూడా ఉన్నారు. వాళ్ళు మీ దగ్గరికి ఎంత ఫాస్ట్గా వీలుంటే అంత ఫాస్ట్గా రావాలని అనుకుంటున్నారనమాట. సో ఎందుకు రావాలనుకుంటున్నారు? మీరు అసలు ఏం అడగాలనుకుంటున్నారు? ఎందుకు రావాలనుకుంటున్నారు? సో మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మీరు దయచేసి మాకు ఆన్సర్ చెప్పాలి. ఏంజల్స్ మాకు మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి ప్లీజ్. ఎందుకు రావాలనుకుంటున్నారు? ఏం చెప్పాలనుకుంటున్నారు? ఓకే, the magician. ఇక్కడ ఏదో ఒక ట్రిక్ అనేది జరిగిందండి. అంటే ఏంటంటే ఒక చిన్న మ్యానిపులేషన్ అని కానీ చిన్న మోసం అనేది కానీ జరిగింది. సో వాళ్ళు ఏంటంటే ఆ విషయం గురించి అడగాలని అనుకుంటున్నారు. పైకి చూడడానికి అన్ని విషయాలు చాలా బాగున్నాయి, కాకపోతే లోపల ఏదో ఒక చిన్న అబద్ధం చెప్పడం కానీ ఒక చిన్న చీటింగ్ జరగడం కానీ ఏదో జరిగింది. సో దానికి వాళ్ళకి ఒక క్లియర్ క్లారిటీ అనేది కావాలన్నమాట. సో ఎందుకు ఇలా చేశావు అన్నట్టుగా మిమ్మల్ని ప్రశ్నించడానికి అనేది వస్తున్నారు. మాకు ఇంకొంచెం క్లియర్గా చెప్తారా? అసలు ఏంటి మిమ్మల్ని బాధ పెడుతున్న విషయం ఏంటి, మిమ్మల్ని చాలా అప్సెట్ చేసిన ఆ విషయం ఏంటి మాకు చెప్తారా? Four of swords. Okay, so ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుందండి. కొంతమందికి ఆల్రెడీ మీకు ఇద్దరికి గొడవ అయింది. ఆ గొడవ వల్ల మీరిద్దరూ విడిపోయే పరిస్థితి వచ్చింది. మీరు విడిపోయారు ఇప్పుడు. అంటే ఏంటంటే నో కాంటాక్ట్, నో కమ్యూనికేషను. కాకపోతే ఏంటంటే ఆ గొడవ అయిన సందర్భంలో ఎవరో మిగతా వాళ్ళు ఇన్వాల్వ్ అయితే మీరు అబద్ధం చెప్పారు. సో దాని గురించి అని వీళ్ళు భయపడి పారిపోయారు. ఇప్పుడు ప్రస్తుతానికి వేరే చోట దాక్కుని రెస్ట్ తీసుకుంటున్నారు. వాళ్ళు ఇప్పుడు ఎవరితోని కూడా కాంటాక్ట్లో లేరు, ఎవరితో కమ్యూనికేషన్లో లేరు. వారు ఎక్కడున్నారనేది కూడా కొంతమందికి తెలియదు. ఇది చాలా స్పెసిఫిక్ సిచ్యువేషన్ అనమాట. సో వాళ్ళు ఎందుకు అలా దాక్కుంటున్నారంటే వాళ్ళు భయపడ్డారనమాట. ఎవరో అంటే వాళ్ళకి ఏదో ఒక హాని జరుగుతుంది, ఏదో ఒక కీడు జరుగుతుంది, ఎవరో వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, వాళ్ళకి బెదిరిస్తున్నారు, నువ్వు ఇలా చేస్తే కనుక నిన్ను అందరు 10 మంది ముందు పెడతాము, లేదంటే కనుక నిన్ను నీకు పరువు నష్టం అవుతుంది, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తాము, లేదంటే పోలీసుల వరకు వెళ్తుంది. సో ఇలాగే ఎవరితో ఒక విషయంగా అయితే పోలీస్ కేసు కూడా నడుస్తుంది కొంతమందికి. సో వాళ్ళు భయపడి వాళ్ళు దాక్కున్నారు, దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, ఈ సమస్య నుంచి బయటపడేయండి అని ప్రార్థిస్తున్నారు. అలాగే వాళ్ళకి ఒక సొల్యూషన్ కావాలి అని చెప్పేసి ఒక క్లియర్గా ఆలోచిస్తున్నారనమాట. సో అసలు ఎందుకు ఇన్ని కాంప్లికేషన్స్, మీరు అసలు ఏమి చేయాలనుకున్నారు, ఎందుకు ఇలా జరిగింది, అసలు ఏంటి, నాకు మీ ఫుల్ స్టోరీ తెలియాలి.
మా వ్యూవర్స్ యొక్క పర్సన్ అసలు ఏం జరిగింది నాకు ఫస్ట్ నుంచి మీరు స్టోరీ అనేది చెప్పాలి. అసలు ఏం జరిగింది మీకు నా వ్యూవర్కి మధ్యలో ఏం జరిగింది, నాకు ఫుల్ స్టోరీ కావాలి. నాకు అర్థం కావట్లేదు మీరు ఏం చెప్తున్నారో. అసలు నా వ్యూవర్కి మీకు మధ్యలో ఏం జరిగింది నాకు మొత్తం తెలియాలి. దయచేసి మాకు క్లియర్గా చెప్పండి. ఓకే, సో ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి మిమ్మల్ని వాళ్ళు సోషల్ మీడియాలో కలిసి ఉండొచ్చండి. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని స్టాక్ చేసి మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీ లైఫ్లోకి అనేది వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు మీ కమ్యూనికేషన్ కూడా మొదటిగా ఒక కాల్ కానీ, టెక్స్ట్ కానీ, వాయిస్ చాట్ కానీ, వీడియో చాట్ కానీ అలాగ జరిగిందనమాట. మ్యాక్సిమం 80% ఆఫ్ the పీపుల్కి సోషల్ మీడియాలో మీ పరిచయం అనేది జరిగింది. లేదంటే మీతో నార్మల్గా కలిసినా కూడా వాళ్ళు మీ సోషల్ మీడియా చూసి వాళ్ళు అట్రాక్ట్ అయ్యారు. అంటే ఒక ఫేస్బుక్ కానీ, Instagram కానీ, వాట్సాప్ స్టోరీస్ కానీ, డీపీ కానీ ఇవన్నీ చూసి వాళ్ళు మీకు బాగా అట్రాక్ట్ అయ్యారు. సో మిమ్మల్ని వాళ్ళు స్టాక్ చేస్తూ మీ గురించనే ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకున్నారు. ఇది starting of your relationship. Okay, so ఆ తర్వాత ఏం జరిగింది? ఆ తర్వాత ఏం జరిగింది? ఓకే, సో కొంతమందికి ఏంటంటే ఈ కనెక్షన్ చాలా అతి త్వరగా ఒక ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళిపోయింది, లేదంటే పబ్లిక్ అయిపోయింది, లేదంటే మీరు మీ పేరెంట్స్కి చెప్పారు, వాళ్ళు వాళ్ళ పేరెంట్స్కి చెప్పారు. సో ఒక ఆల్మోస్ట్ ఒక పెళ్ళి వరకు వెళ్ళిపోయింది కొంతమందికి. కొంతమందికి ఏంటంటే ఈ కనెక్షన్ అనేది చాలా తొందరగా ఒక మీరిద్దరూ ఒకరికొకరు కన్ఫెస్ చేసుకోవటము, ఒకరికొకరు I love you అని చెప్పుకోవటము. సో అది ఒక సెలబ్రేషన్ అనేది అయితే మీ ఇద్దరి మధ్యలో జరిగింది. ఒకరి బర్త్డే ఒకరు సెలబ్రేట్ చేసుకోవడము, ఇంకొకరి బర్త్డే సెలబ్రేట్ చేయడము, సర్ప్రైజ్ పార్టీలు ఇవన్నీ కూడా జరిగాయి. అలాగే ఒక జాబ్లో కూడా ఒక ప్రమోషన్ అనేది వచ్చింది. మీ వ్యక్తికి కానీ మీకు కానీ ఒక జాబ్లో ప్రమోషన్ అనేది వచ్చింది ఈ కనెక్షన్ స్టార్ట్ అయినాక. సో మీరిద్దరూ అయితే బిజీగా అయిపోయారు, ప్లస్ హ్యాపీగా ఉన్నారనమాట. ఓకే, సో ఆ తర్వాత ఏం జరిగింది? ఆ తర్వాత ఏం జరిగింది? ఓకే, సో ఆ తర్వాత కొన్ని సమస్యల వల్ల మీరిద్దరికీ ఉండే ఒక ఏమంటారు ఆలోచన విధానంలో తేడా వల్ల, ఒక కంపాటబిలిటీ లేకపోవటం వల్ల మీరిద్దరి మధ్యలోనే ఒక చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి వచ్చేసి బ్లాకేజ్ అనేది ఏర్పడింది. సో అది నా వ్యూవర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదంటే ఆ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు. సో ఇది నా కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఎవరికైతే ఈ మ్యాటర్ రెజినేట్ అయిందనేది నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, బ్లాక్ చేశారు. సో బ్లాక్ చేసినాక ఏం జరిగింది? బ్లాక్ చేసినాక ఏం జరిగింది?
Knight of Cups. Okay, so blockage అయినాక సో మళ్ళీ మీ ఇద్దరికి మధ్య ప్యాచప్ అయింది. మళ్ళీ ఒకరికొకరు సారీ చెప్పుకున్నారు, ఒకరికొకరు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు, లేదు అలా కాదు ఇలాగా అని చెప్పేసి మీరిద్దరూ మీ ప్రేమ ఇంకా మంచి స్థాయికి వెళ్ళింది. సో మీరిద్దరూ ఒకరికొకరికి మంచిగా ఒక ఫ్రెండ్స్ లాగా తయారయ్యారు. తర్వాత మంచి ఫీలింగ్స్ అనేది ఎక్స్ప్రెస్ చేసుకున్నారు, ఇమోషన్స్ అనేది ఎక్స్ప్రెస్ చేసుకున్నారు. ఓకే, ఇంతవరకు బాగానే ఉంది. మరి ప్రాబ్లం ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? ఓకే, సో ఆ తర్వాత మీరు కానీ మీ వ్యక్తి కానీ ఒక ఇంట్రోవర్ట్ లాగా అయిపోయారంటే మీ ఫీలింగ్స్ అనేది దాచుకోవటం కానీ, లేదంటే కొంతకాలం ఇది బాగానే నడిచింది, మేబీ ఒక 4 months అనుకోవచ్చు, బాగా గడిచింది మీ ఇద్దరికి మధ్యలోని. కొంతమంది 4 years కూడాను. కాకపోతే ఈ జర్నీలో ఏమైందంటే మీరు డబ్బులు సంపాదన సేవింగ్స్లో ఉండిపోయి, సో మీరు ఎక్కువగా మీ విషయాలనేవి షేర్ చేయడం మానేశారు. ప్లస్ కొంతమందికి ఏంటంటే ఒక పొజెసివ్ మెంటాలిటీ అనేది వచ్చేసింది. అంటే నువ్వు ఇంకెవరితోనే మాట్లాడకూడదు, నువ్వు నాతోనే ఉండాలి, నాతోనే మాట్లాడాలి. సో ఇలాగా ఆంక్షలు అనేది ముఖ్యంగా నా వ్యూవర్ విధించినట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. సో నా వ్యూవర్ ఎవరైతే ఉన్నారో మీరు మీ పార్ట్నర్కి నువ్వు ఇలా ఉండాలి అలా ఉండాలని రిస్ట్రిక్షన్స్ అనేవి స్టార్ట్ చేశారు మీరు. ఓకే, సో ఇంకా ఏం జరిగింది? సో ఇదంతా మీ పార్ట్నర్ నాకు చెప్తున్నారండి, వాళ్ళ మనసులో అనుకున్నది అనుభవించింది. ఓకే, సో టెంపరెన్స్ తర్వాత మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో ఒక బ్యాలెన్స్ అనేది వచ్చింది. ఒకరికొకరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నారు, నేను అలా కాదు ఇలాగా, నేను ఎప్పటికీ నీ దాన్నే, నేను ఎప్పటికీ నీ వాడినే, మనం ఇద్దరం కలిసి ఒక బ్యాలెన్స్డ్గా ఉందాము, ఈక్వల్ గివ్ అండ్ టేక్ చేసుకుందాము, మనము ఇది ఒక డివైన్ మనకిచ్చిన సెకండ్ ఛాన్స్, మన ఇద్దరము కలుద్దాము, మనమిద్దరము ప్రశాంతంగా బ్యాలెన్స్డ్గా ముందుకు వెళ్దాము అని చెప్పేసేసి మీరిద్దరూ నిర్ణయించుకున్నారు. ఓకే, సో తర్వాత ఏం జరిగింది? Okay, king of cups. Okay, తర్వాత ఒక మెచ్యూర్డ్ లవ్ అనేది ఏర్పడింది మీ ఇద్దరి మధ్యలోని. సో దానివల్ల వాళ్ళు అయితే డైరెక్ట్గా మ్యారేజ్ ప్రపోజల్ అనేది కూడా పెట్టడం జరిగింది. సో మనం మ్యారేజ్ చేసుకుందాము, ఏదర్ మీరు పెట్టిండొచ్చు లేదంటే మీ పర్సన్ పెట్టిండొచ్చు. సో ఇది ఒక పరిపక్వత అనేది వచ్చింది. సో మనకి ఎప్పుడు స్టార్ట్ అయింది వచ్చేసి పేజ్ ఆఫ్ సోర్డ్స్ నుంచి స్టార్ట్ అయింది, ఇప్పుడేమో కింగ్ ఆఫ్ కప్స్ వరకు వచ్చేసింది. సో మీది ఒక మెచ్యూర్డ్ లవ్ అనమాట. సో ఇప్పుడు ఒక మ్యారేజ్ ప్రపోజల్ వరకు మీరిద్దరు ఏమనుకున్నారంటే బాగా నిర్ణయించుకొని, సరే మన ఇద్దరము ఒక లివిన్లో ఉందాము, లేదంటే మన ఇద్దరం మ్యారేజ్ చేసుకుందాము అని చెప్పేసి మీరిద్దరు అయితే నిర్ణయించుకున్నారు. సో ఇంకా ప్రాబ్లం ఏంటి మరి?
అప్పుడు సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా మీ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది. ఎందువల్లనంటే ఒక బ్యాక్ స్టాబింగ్ వల్ల లాగా కనిపిస్తుంది నాకు. సో మీ ఇద్దరి కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది సడన్గా, అబ్రప్ట్గా. ఇంకా ఒక భయంకరమైన మోసము, ద్రోహము జరిగి మీకు మీ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది. ఓకే, ఈ కనెక్షన్ ఎందుకు ఎండ్ అయిపోయింది? నా వ్యూవర్ యొక్క పర్సన్ మీరు నాకు చెప్పాలి, ఈ కనెక్షన్ ఎందుకు ఎండ్ అయిపోయింది? మీరు ఎండ్ చేశారా లేదంటే నా వ్యూవర్ ఎండ్ చేశారా? ఎందుకు ఎండ్ అయిపోయింది ఈ కనెక్షన్? కొంతమందికి అయితే డివోర్స్ వరకు వెళ్ళిపోయింది, సపరేషన్ వచ్చేసింది, గోస్టింగ్, బ్లాకేజ్, కొంతమందికి డివోర్స్ అయిపోయింది కూడా. సో ఎందుకు ఇలాగా మీ కనెక్షన్ ఎండ్ అయిపోయింది? ఓ ఓకే, సో అవతల వ్యక్తి వేరే మ్యారేజ్ అనేది చేసేసుకున్నారండి. ఇది కొంతమందికి మాత్రం రెజనేట్ అవుతుంది. కొంతమందికి ఏంటంటే ఈ వ్యక్తి ఆల్రెడీ మ్యారీడ్ అనే విషయం మీకు తెలిసింది. కొంతమందికి ఏంటంటే మిమ్మల్ని కాదని వాళ్ళ పేరెంట్స్ చెప్పిన సంబంధం ఇంకో మ్యారేజ్ అనేది జరిగిపోయింది. సో దానివల్ల మీ కనెక్షన్ అనేది ఎండ్ అయిపోయింది. It's very very clear. Angels అనేది మెసేజ్ చాలా క్లియర్గా ఇస్తున్నారు. సో మీ మ్యారేజ్ మీరు ఎప్పుడైతే మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నారో అప్పుడు ఈ వ్యక్తి గురించి అనేది మీకు విషయం అనేది తెలిసింది. లేదంటే ఇది వైస్ వర్స అండి, ఎవరికి ఇది అవుతుందో మీ వ్యక్తి నాకు చెప్తున్నారు ఇలా మ్యారేజ్ అయిపోయింది, లేదంటే మ్యారేజ్ అయింది అని తెలిసింది, దానివల్ల ఈ కనెక్షన్ అనేది విడిపోయింది. ఓకే, సో ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు మీ ఆలోచన ఏంటి? మీరు ఇప్పుడు ప్రస్తుతానికి ఒక బ్యాలెన్స్డ్గా ఉన్నారు, మీరు బ్యాలెన్స్ ఆలోచనలతో ఉన్నారు. సో మీరు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీరు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ పరిస్థితుల్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? వీళ్ళైతే ఖచ్చితంగా పారిపోవాలనుకుంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి మీకు చెప్పగలిగే అంత ధైర్యము లేదు. సో మోస్ట్ ప్రాబబ్లీ మీ పార్ట్నరే ఈ పరిస్థితిలో ఉన్నారనమాట. ఏదో వాళ్ళు వేరే మ్యారేజ్ చేసుకోండొచ్చు, లేదంటే కనుక వాళ్ళు మ్యారీడ్ అనేసి మీకు తెలిసి ఉండొచ్చు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫీలింగ్స్ అనేవి దాచుకొని వాళ్ళు ఒక ప్లేయర్ లాగా వెళ్ళిపోతున్నారనమాట. అంటే ఏంటంటే ఇది 7 ఆఫ్ సోర్డ్స్ అనేది ప్లేయర్ కార్డు, ప్లస్ వాళ్ళు మిమ్మల్ని ఎమోషనల్గా ఆడుకొని ఉండొచ్చు మీతోటి. సో దానివల్ల ఏంటంటే మీరు చాలా విరక్తిలో ఉన్నారు, మీరు చాలా కోపంగా ఉన్నారు, ఈ వ్యక్తి నుంచి దూరంగా ఉన్నారు. సో అది వాళ్ళకి అర్థమవుతుంది. సో వాళ్ళు ఏం చేయబోతున్నారు అంటే మీ నుంచి వాకవే చేయాలనుకుంటున్నారు, కానీ అవ్వలేకపోతున్నారు. ఓకే, మీరేం కోరుకుంటున్నారు అసలు నా వ్యూవర్ నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు? ఇంత జరిగింది, ఇంత స్టోరీ జరిగింది మీ ఇద్దరి మధ్యలోని, సో మీరు ఏం కోరుకుంటున్నారు? మా వ్యూవర్ దగ్గర నుంచి ఏం ఆశిస్తున్నారు? మా వ్యూవర్ దగ్గర నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? ఎంత జరిగింది, మీరు ఒక ప్లేయర్ లాగా ఉన్నారు, మరి ఎందుకు ఏం ఆశిస్తున్నారు? వాళ్ళకి ఇంకో ఆప్షన్ ఉంటేనే కూడా మీ కనెక్షన్నే గట్టిగా పట్టుకొని ఉన్నారు. సో మీకే తన వరల్డ్ అనేది ఇవ్వాలి, మీకే తన జీవితం అనేది అప్పచెప్పాలి అన్నట్టుగా వాళ్ళు చాలా ప్లానింగ్ అయితే చేస్తున్నారు. మీ దగ్గరికి ఎలా రావాలి, మీతో ఎలాగా మళ్ళీ ఒక జీవితం అనేది స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారంట.
సో ఇంతకీ మీరు అసలు నా వ్యూవర్ని లవ్ చేస్తున్నారా లేదా? మీరు నా వ్యూవర్ని అనేది లవ్ చేస్తున్నారా లేదా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్ యొక్క పర్సన్ ఎనర్జీస్తో మమ్మల్ని కనెక్ట్ చేయండి. సో ఇంతకీ మీరు ప్రేమిస్తున్నారా లేదా? ఇది ప్రేమ అని కాదు కానండి, వాళ్ళకు ఒక క్లారిటీ కావాలంట, వాళ్ళతో మీకు ఒక న్యూ బిగినింగ్ కావాలంట. వాళ్ళు చాలా మెటీరియలిస్టిక్గా ఈ కనెక్షన్లోకి అనేది ఎంటర్ అయ్యారు. సో మీ ఇద్దరు ఆలోచనలు మ్యాచ్ అయినాయి, సో మీ ఇద్దరి భావాలు మ్యాచ్ అయ్యాయి, మా మనీ స్టేటస్ కానీ మీ వే ఆఫ్ థింకింగ్ ఇవన్నీ కూడా వాళ్ళకి నచ్చి ఈ కనెక్షన్లోకి వచ్చారనమాట. సో మీరంటే చాలా ఇష్టము ఈ వ్యక్తికి. సో దానివల్ల ఒక న్యూ బిగినింగ్ అనేది కావాలనుకుంటున్నారు. సో ఈ పరిస్థితిని ఏ విధంగా మీరు చక్కబెట్టాలనుకుంటున్నారు? మీ నెక్స్ట్ యాక్షన్ ఏముండబోతుంది? మీ నెక్స్ట్ యాక్షన్ ఏముండబోతుంది? మా వ్యూవర్ యొక్క పర్సన్ మీరు చెప్పాలి మాకు, మీ నెక్స్ట్ యాక్షన్ ఏముండబోతుంది? Ace of cups. ఖచ్చితంగా వాళ్ళు ఒక న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారండి, ఒక రొమాంటిక్ న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు. సో వాళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఒక క్లియర్గా అన్నీ మాట్లాడుకొని మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఓకే, సో ఎప్పుడు వరకు అవుతుంది? మీరు ఎప్పుడు రావాలనుకుంటున్నారు? ఎప్పుడు మా వ్యూవర్తో మాట్లాడాలనుకుంటున్నారు? మీరు ఎప్పుడు వస్తారు మా వ్యూవర్ దగ్గరికి? ఎప్పుడు మాట్లాడతారు మా వ్యూవర్ తోటి? Three of wands. ఇంకా టైం పడుతుందంటండి. వాళ్ళు ప్రస్తుతానికి సెటిల్ చేయాల్సిన పనులు ఉన్నాయి, ప్లస్ వాళ్ళు కొంచెం ఒక లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, వాళ్ళు ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాల్సి ఉంటుంది. ప్లస్ వాళ్ళు అవన్నీ సెటిల్ చేసినాక మీ దగ్గరికి రావాలి. ఇంతకాలం అయింది మీరిద్దరూ మాట్లాడుకోకుండా ఉన్నప్పుడు ఒక థర్డ్ పార్టీ అనేది వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అయింది. సో అది సెటిల్ చేసుకొని వాళ్ళు రావాలి. మళ్ళీ ఇంకోసారి అడుగుతున్నాను మా వ్యూవర్ యొక్క పర్సన్, మీరు ఎప్పుడు రీయూనియన్ కావాలనుకుంటున్నారు? మీరు ఎప్పుడు వస్తారు అసలు? The fool. Okay, risk తీసుకొని మీ దగ్గరికి సడన్గా సర్ప్రైజ్గా వస్తారంటండి. వాళ్ళు ఇప్పుడప్పుడే చెప్పరు, వాళ్ళు ఎప్పుడైనా రావచ్చంట. సడన్గా ట్రావెల్ చేసి మీ దగ్గరికి వస్తారు, మీ దగ్గర ప్రత్యక్షం అవుతారు. వాళ్ళు రిస్క్ తీసుకొని ఒక డేరింగ్ స్టెప్ వేసి దేవుడి పైన భారం వేసి మీ దగ్గరికి అనేది రాబోతున్నారు. సో వాళ్ళు వస్తారంట. సో మీరు అల్టిమేట్ ఏం కోరుకుంటున్నారు? ఈ కనెక్షన్లో ఏం జరగాలని మీరు కోరుకుంటున్నారు? ఫైనల్గా అల్టిమేట్గా ఈ కనెక్షన్లో ఏం జరగాలని మీరు కోరుకుంటున్నారు? మా వ్యూవర్ యొక్క పర్సన్ అల్టిమేట్గా ఈ కనెక్షన్లో ఏం జరగాలని మీరు కోరుకుంటున్నారు?
ఓకే, సో ఖచ్చితంగా ఈ కనెక్షన్లో ఒక మూమెంట్ అనేది కోరుకుంటున్నారు. వాళ్ళకి తెలుసు మీ ఇద్దరి మధ్యలో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయని తెలుసు. సో దానివల్ల ఏంటంటే ఒక మూమెంట్ అనేది కోరుకుంటున్నారు. ప్రస్తుతానికి ఒక స్టాగ్నెంట్ ఎనర్జీ అనేది నాకు కనిపిస్తూ ఉంది. సో అల్టిమేట్గా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఒక మ్యారేజ్, ఒక స్టెబిలిటీ, ఒక commitment. Because king of pentacles అంటే ఒక స్టేబుల్ మ్యారీడ్ పర్సన్. సో వాళ్ళకి ఏంటంటే ఇటువంటి స్టెబిలిటీ అనేది ఈ కనెక్షన్లో కావాలి. ఒక సొసైటీ పరంగా మీ ఇద్దరికి ఒక నేమ్ అనేది కావాలి. మీరిద్దరూ ఎంగేజ్డ్ are married, ఇలాగా వాళ్ళకి ఒక స్టెబిలిటీ అనేది కావాలి. కాకపోతే ప్రస్తుతానికి ఒక స్టక్ ఎనర్జీ ఉంది. సో దాన్ని ఎలాగా బయటికి రావాలి, దాని నుంచి వాళ్ళు ఒక సోల్ సర్చింగ్లో ఉన్నారు. నాకు ఏది హ్యాపీనెస్ ఇస్తుంది, ఏం చేస్తే కరెక్టు ఈ కనెక్షన్ పరంగా, నేను ఎలాంటి స్టెప్ వేస్తే కరెక్టు అనేది దేవుడు ఎలాగ సైన్స్ ఇస్తే, ఎలాగ సిగ్నల్స్ ఇస్తే వాళ్ళు ఫాలో అవుతున్నారు. ఎందుకంటే ఇది అంత ఈజీ కాదు. ఈ స్టేజ్కి రావాలంటే దానికి మధ్యలో చాలా చాలా అబ్స్టకల్స్ అనేవి ఉన్నాయి. సో దాని గురించి వాళ్ళు తీవ్రంగా ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు రావడానికైతే టైం పడుతుంది, దానికోసం మీరు పేషెన్స్గా వెయిట్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ అనేది చెప్తున్నారు. ఓకేనా? సో ఇదండి మా వ్యూవర్స్, నా సబ్స్క్రైబర్స్, ఈరోజు రీడింగు మీకు ఎంతవరకు రిజనేట్ అయింది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.